మాకేముంది?
జగన్ ఓటేయండి అన్నా.
ఫ్యాన్ గుర్తు కొట్టండి అమ్మా, ఎవరన్నా కొట్టండి. ఎమ్మెల్యే గారు వచ్చారు చూడండి.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి తల్లి. అమ్మా, జగన్ సపోర్ట్ చేయండి, ఫ్యాన్ గుర్తు ఓటేయండి. సంక్షేమ పథకాలు వస్తున్నాయా నీకు? ఏమొస్తాయమ్మా? కట్టిస్తా, మాదే బాధ్యత. నీకు కాగితం ఇచ్చినారా రిజిస్టర్ చేసి? అది ఐదు లక్షలు అవుతుంది. ఎంత? అప్పుడు జగన్ ఐదు లక్షలు ఊరికి ఇచ్చినట్టేనా? పోనీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా మీకు స్థలం ఇచ్చిందే? ఇయ్యలే. వేస్ట్. రిజిస్టర్ చేయించిన దాఖలాలు ఏడన్నా యా ప్రభుత్వం చూసినావా? ఇప్పుడు నేను ఆ ఇల్లు కొంటే అట్లా రిజిస్టర్ చేపిస్తారు, నీకు అట్లా రిజిస్టర్ చేయించినాడు. నువ్వు అమ్ముకునే స్వేచ్ఛను ఇచ్చినాడు, బ్యాంకింగ్ పోయి లోన్ తెచ్చుకునే స్వేచ్ఛను ఇచ్చినాడు, నీకు ఒక అడ్రస్ ఇచ్చినాడు, ఒక గౌరవం ఇచ్చినాడు, ఒక ఆస్తి ఇచ్చినాడు. ఇల్లు పూర్తి ఇల్లు పూర్తి చేసే బాధ్యత ఎవరిది? నాది. నీ ఇల్లు నువ్వు ఒక్కదాన్ని కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుంది. నేను ఇరవై నాలుగు వేలు కట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది నాకు? టైం పట్టదా? మేస్త్రీలు, బేల్దారులు, కూలోళ్ళు, మెటీరియల్ ఇవన్నీ నాకు దొరకాలి కదా. కడతా ఉన్నాం. ఒక ఆరు నెలలు ఐదు నెలలు లేటు కావచ్చు, కానీ మీకు వచ్చిన ఇబ్బంది అయితే లేదు. ఇన్ని పథకాలు ఇచ్చినోడు, ఇంత స్థలం ఇచ్చినోడు, పట్టా రిజిస్టర్ చేసి ఇచ్చినోడు ఇల్లు పూర్తి చేయడా? చేస్తారు కదమ్మా. దాన్ని సానుకూలంగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
ఆ.
అమ్మా,
దాని గురించి కోరండమ్మా, దాని గురించి కోరండమ్మా, ఎమ్మెల్యే గారు దాని గురించి కోరండమ్మా.
मारो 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 ऑलरेडी.
అవతల ఒకరు పట్టుకోండి.
ఫోటో నీట్గా వస్తుంది.
అయితే.
రమ్మ, దగ్గరికి రమ్మ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నాలుగవ వార్డులో పర్యటిస్తూ ఉన్నాం. మా పార్టీ లీడరు, స్థానిక కౌన్సిలర్, నాకు సమీప బంధువు వరికూటి ఓబులరెడ్డి గారి నాయకత్వంలో ఈ వార్డులో ఈరోజు క్యాన్వాస్ చేసినాం. రోజులాగానే ఆసినారే ఒకటి రెండు మూడు వార్డులలో ఎటువంటి స్పందనను, ఎటువంటి చిరునవ్వులతో ప్రజలు స్వాగతాన్ని చూడగలిగినానో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాల పట్ల, రాచమల్లు నాయకత్వంతో చేసిన అభివృద్ధి పట్ల సంపూర్ణమైనటువంటి గౌరవాన్ని కలిగి ఈ ఎన్నికల్లో మీ అభ్యర్థిత్వాన్ని సంపూర్ణంగా బలపరుస్తామని చెప్పి ఏకపక్షమైన తీర్పు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండారు అనే సంకేతాన్ని వాళ్ళు స్పష్టంగా వారి కళ్ళ ద్వారా, మాట ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఈ వార్డులో కూడా మేము ఎనలేని అభివృద్ధి చేసినాం. వ్యక్తిగతంగా ఈ వార్డుకు సంబంధించిన మౌలికమైన వసతుల విషయంలో కోట్ల రూపాయల నిధులను ఇక్కడ వెచ్చించగలిగినాం. కోట్ల రూపాయలే వీళ్ళ వార్డుకే చెందుతుంది మార్కెట్, వీళ్ళ వార్డుకే చెందుతుంది అడ్మిషన్ మున్సిపల్ హై స్కూల్. నాడు నేడు కింద దాదాపు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించి స్కూళ్ళు బాగు చేసినాం. రెండు కోట్ల రూపాయలు రెండున్నర కోటి తాత్కాలిక మార్కెట్ నిర్మించగలిగినాం. నీళ్ల సమస్య లేకుండా పరిష్కరించగలిగినాం. ప్రగతి నగర్ మేము పెట్టినాం, అది ఇంతకుముందు సున్నపట్టి వీధి పెట్టినారు, పేరు వద్దు బాగాలేదని ప్రగతి నగర్ పెట్టినాం. ఆ వీధికి అడిగిన మరు వెంటనే ఈరోజు అడిగితే రేపే సిమెంట్ రోడ్డు కాలువ వేసి ఎన్ని లక్షలు, దాదాపుగా ముప్పై ఐదు నలభై లక్షలు ఇట్లా ప్రతి చోట చేసినాం. నీళ్లు కానీ, రోడ్డు కానీ, కాలువ కానీ, స్కూలు బాగు కానీ, తాత్కాలిక ఇవన్నీ ప్రజలు, ఈ వార్డు ప్రజలు మనస్ఫూర్తిగా వాళ్ళు గుర్తించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఆ జెండా గొడుగు నీడలో పోటీ చేసే రాచమల్లును గెలిపించడానికి ఈ వార్డు సంసిద్ధంగా ఉంది. స్థానిక నాయకత్వం వరికూటి ఓబిరెడ్డి గారు ఇక్కడ ఆర్యవైశ్యుల కులస్తులతో మమైకమై ఉన్నాడు. ఈ వార్డులో ఆర్యవైశ్యులు ఎక్కువ ఉండారు. ఆర్యవైశ్యుల కులస్తులతో వరికూటి ఓబిరెడ్డి గారు ఇక్కడ పూర్తిగా మమైకమై ఉండారు. ఎంత అంటే రోజులో ఐదారు గంటలు వారి సవాసంలోనే ఆయన ఉన్నాడు. ఐదారు గంటలు వారి సవాసంలోనే ఉన్నాడు. మంచి చెడు, కష్టము నష్టము, పెళ్ళి పేరంటము, స్నేహము, ప్రయాణము అన్నిట్లో వాళ్ళతో ఉన్నాడు. పూర్తిగా మాకు ఆర్యవైశ్యుల బలం ఈ వార్డు నుంచి సంపూర్ణంగా ఉంది. సంపూర్ణంగా నా పట్ల అమితమైనటువంటి ప్రేమతో ఉండారు ఈ వార్డులో ఉండే ఆర్యవైశ్యులు. ఈ వార్డులో నేను ప్రచారం చేసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. మనస్ఫూర్తిగా నేను విజయం పట్ల విశ్వాసాన్ని కలిగి ఉన్నా. ఈ వార్డుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాల మొత్తం కూడా పదహారు కోట్ల పన్నెండు లక్షల ఇరవై మూడు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు. ఈ వార్డు ఈ వార్డు ధనవంతుల నివాసం ఉండే వార్డు. అంటే సంక్షేమ పథకాలు తీసుకునేదానికి అర్హత తక్కువ ఉంటుంది. అంటే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేసిన వాళ్ళు కానీ, జిఎస్టీ కానీ, ఈ కారణాల చేత అయినప్పటికీ పదహారు కోట్ల పన్నెండు లక్షల ఇరవై మూడు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు ఈ వార్డులు ఇవ్వగలిగినామంటే సంక్షేమ పథకాలు ఇవ్వడానికి జల్లెడ పట్టినామని అర్థం. జల్లెడ పట్టినామని అర్థం. వెతికి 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 ఇవ్వగలిగినాం. ఈ సంక్షేమ పథకాలు, మౌలిక వసతుల కోసం మేము చేసిన అభివృద్ధి, ప్రొద్దుటూరు పట్టణాన్ని శాంతమైన వాతావరణంలో ఉంచడానికి నూతన మార్కెట్ నిర్మాణం, బస్టాండ్ యొక్క నిర్మాణం, కొత్త పైపు లైన్ యొక్క నిర్మాణం, కాలువల యొక్క ఆధునీకరణ, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీ యొక్క నిధుల కేటాయింపుతో పనులు జరగడం, పెన్నా రివర్ పైన బ్రిడ్జి నిర్మించడం, నూట యాభై కోట్ల రూపాయలతో అత్యంత విలువైనటువంటి సహా మౌలిక వసతి త్రాగునీరు అందించడం, జాతీయ జెండాను సెంటర్లో ఆవిష్కరించుకోవడం, ఎనిమిది కోట్లతో టవర్ క్లాక్ నిర్మాణానికి భూమి పూజ చేయబోతూ ఉండడం, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించి ఆరోగ్య వైద్య సేవలు అందించడం, గవర్నమెంట్ హాస్పిటల్కి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేయించి పనులు ప్రారంభించడం, ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో నిధులు కేటాయించడం, అందమైన బాలాజాల దగ్గర ఉండేది మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే అందమైన గాంధీ పార్కును ఐదు కోట్ల రూపాయలతో చాలా అందంగా తయారు చేసి ప్రజలకు అందించడం, నాలుగు కోట్ల రూపాయలతో మైదుకూరు రోడ్లో స్మార్ట్ స్ట్రీట్ చేసి అద్భుతంగా ఆ రోడ్డును ప్రజలకు అందించబోతా ఉన్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉండే రోడ్డును చూడడానికి అసహించుకునే ఆ రోడ్డును అద్భుతమైన అందమైన నెక్లెస్ రోడ్డులాగా హైదరాబాద్లో రోడ్డులాగా చేయగలగడం, ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి పార్టీలో కొనసాగుతా ఉన్నందుకు, ఈ నియోజకవర్గంలో పుట్టినందుకు, ఈ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నందుకు, ఈ సందర్భంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇన్ని లక్షల మంది ప్రజలకు మేము అవ్వలకు, తాతలకు, వికలాంగులకు, వితంతువులకు, పేదవారికి, దళితులకు, నాయిబ్రాహ్మణులకు, రజకులకు, ముస్లిం సోదరులకు, కాపు కులస్తులకు, రెడ్డి కులస్తులకు, పేదరికంలో ఉండే ప్రతి ఒక్కరికి, ధనవంతులైన ప్రతి ప్రజాస్వామ్యవాదికి అన్ని రూపాలలో ఎవరికి ఏ కోణములోనో ఆ కోణములో మేము సహాయపడగలిగినటువంటి స్థితి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చినందుకు ఆ పార్టీకి శిరస్సు వంచి ధన్యవాదాలు. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేను. నేను రుణపడి ఉండాను అంటే ఒకటి నా ఊరి ప్రజలకు, రెండు జగన్మోహన్ రెడ్డి గారికి, మూడు వీరి ఇరువురితో పాటు సమానమైనటువంటి వ్యక్తులు, ఇంకా చెప్పాలంటే ఒక్క పైసా అయినా సరే ఎక్కువ నా పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈ ముగ్గురికే రాచమల్లు ఎనలేని రుణపడి ఉండాడు. వీరి సేవకే రాచమల్లు జీవితం సదా అంకితం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.